అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా రెజిమెంటల్ బజార్ మొత్తము పాదయాత్ర చేస్తున్నాము. ఇంటింటికి వెళ్ళి వాళ్ళని ఓటు అడగడము, వారికి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల గురించి, పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి విషయాన్ని మేము వారికి వివరిస్తూ, వారికి ఇప్పుడు వచ్చిన 3-4 నెలలనే 4-5 గ్యారంటీలు ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారో అన్నీ నెరవేరుతున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి 1-2 ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ తర్వాత, ఎలక్షన్ తర్వాత జూన్ 4 తారీఖు తర్వాత మిగతా పథకాలు కూడా అమలవుతాయి. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా. పార్టీ గవర్నమెంట్లు ఉంది కాబట్టి మన పథకాలన్నీ ప్రతి ఒక్కరికి అందాలన్నా, మనకు చాలా సంవత్సరాల నుంచి రెజిమెంటల్ బజార్లో డ్రైనేజ్ సమస్య, వాటర్ ఇష్యూస్ ఉన్నాయి, ఇక్కడ రోడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే అప్పుడున్న జనాభాకు పైప్ లైన్లు వేశారు. ఇప్పటికీ జనాభా చాలా పెరిగిపోయింది. ఆ పైప్ లైన్ సరిపోకుండా, పైప్ల క్వాంటిటీ సరిపోకుండా పొంగిపోతుంది. ఎక్కడ కూడా సిస్టమ్ బాగాలేదు, డ్రైనేజ్ సిస్టమ్. ప్రతి ఒక్కరు అదే బాధ చెప్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కాబట్టి ఇక్కడ ఏం పని జరగలేదు. అందులో భాగంగానే చాలామంది చెప్తున్నారు, అక్కడ బీజేపీ కార్పొరేటర్ కూడా ఉండి అక్కడ ఎమ్మెల్యేకి వీరిద్దరికి కోఆర్డినేషన్ లేక బడ్జెట్ రప్పించకుండా డెవలప్మెంట్ కాలే. ఇప్పుడు వాళ్ళు ఇవన్నీ అనుభవించిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు వేరే పార్టీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎమ్మెల్యే కోఆర్డినేషన్ లేక ఇబ్బందులు అయితే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి గెలిస్తే, మా శ్రీ గణేష్ గెలిస్తే, మాలో మా సమస్యలు తెలిసిన వాడు గెలిస్తే, మా అవసరాలు వారికి అన్నీ తెలుసు కాబట్టి వారికి అవకాశం ఇస్తే బాగా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతాయి, శాశ్వతంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది అనేసి అందరూ కాంగ్రెస్కి బ్రహ్మరథం పట్టి అందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన నన్ను, మా సునీతా మహేందర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. రానున్న రోజుల్లో భారీ మెజారిటీతో గెలిపిస్తా అని ప్రతి ఒక్కరు మాకుతో చెప్పడం జరుగుతుంది.
శ్రీ గణేష్ గారి నాయకత్వం.